ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానం నందు దసరా నవరాత్రి ఉత్సవములు ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత ఘనంగా నిర్వహించబడతాయి. ఈ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా స్వామివారి దేవాలయంలో దిగువ సన్నిధి యందు స్వామివారి దేవాలయం నందు అమ్మవారికి ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేక అలంకారంగా భక్తులకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. దీనికి భక్తులు అశేషంగా వస్తారు. వచ్చిన భక్తులకి ఎలాంటి లోపం లేకుండా దర్శన దర్శనం విషయంలో కానీ ప్రసాదాల వితరణ విషయంలో కానీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. దేవస్థానానికి సంబంధించి ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ కానీ అలాగే పూల అలంకరణ కానీ ఇవన్నిటికి కూడా ఇప్పటికే చర్యలు తీసుకోవటం జరిగింది. భక్తులందరికీ విన్నవించుకునేది ఏమిటనగా ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి స్వామివారి దిగువ సన్నిధి నందు నిర్వహించు దసరా నవరాత్రుల్ని లో విశేషంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని అత్యంత దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి వివిధ అలంకారాలు అనేవి వస్తాయి. ఈసారి ఉన్న నవరాత్రుల యొక్క విశిష్టత ఏమిటి అంటే సహజంగా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా పది రోజులు మాత్రమే వచ్చాయి. ఈసారి మాత్రం పదకొండు రోజులు. ఈ పదకొండు రోజుకు తగ్గట్లుగా కూడా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. భక్తులందరికీ మరొకసారి మనవి చేయించున్నాము. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు అనగా అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా ఈ ఉత్సవాలు నిర్వహించబడతాయి. కావున భక్తులందరూ కూడా విశేషంగా హాజరై స్వామివారి కృపకు పాక్షులవుదురని అలాగే దేవస్థానానికి వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. విశేషంగా మంగళగిరి గ్రామ ప్రజలు అలాగే మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి, ఈ ప్రత్యేక కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి ఆశిస్తున్నాము. వీళ్ళందరికీ కూడా హాజరయ్యే భక్తులందరికీ కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాం. దసరా నవరాత్రి ఉత్సవంలో భాగంగా చివరి రోజైన రెండు పది రెండు వేల ఇరవై ఐదున పార్వేట ఉత్సవము అత్యంత ఘనంగా నిర్వహించబడుతుంది. దీనిలో స్వామివారు నగర సంచారం చేయటం జరుగుతుంది. ఈ నగర సంచారంలో భాగంగా ఈ గిరి ప్రదక్షిణ అనేది జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో కూడా స్వామివారు నాలుగు చోట్ల వచ్చేసేటప్పుడు ప్రత్యేకంగా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో కూడా ఆయా ప్రాంతంలో ఉన్న భక్తులు విశేషంగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ.